దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామున ముందుగా మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. మరి దేవుడు గత కాలమంతా మనల్ని అందరినీ కూడా ఎంతగానో కాచి కాపాడి మరలా ఈ యొక్క రక్షణ దుర్గం and World Peace Evangelical Church వారు నిర్వహించే రక్షణ దుర్గం అనే ఈ టీవీ కార్యక్రమాల ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని పంచుకునే గొప్ప ధన్యతను ప్రభు నాకు ఇచ్చిన దాన్ని బట్టి ముందుగా ప్రభుకి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మీకు కూడా ప్రత్యేక వందనాలు. మీలో అనేకులు ప్రార్థిస్తూ సహకరిస్తున్నారు, వారికి కూడా ప్రత్యేక వందనాలు. ఇంకాను వీటి కొరకు ప్రార్థించి సహకరించండి. దేవునిలో మనం అందరం కూడా ముందుకు సాగిపోవాలని దైవజనుడిగా నేను కోరుతున్నాను. మరి గత కార్యక్రమంలో మనం చెప్పుకున్నాం, కట్టబడిన గాడిదను ప్రభు విడిపించి ఆయన మహిమ కొరకు వాడుకున్నట్లుగా మనం గత కార్యక్రమం నేర్చుకున్నాం. మరి అదే మెసేజ్ను మనం కంటిన్యూ చేసుకున్నాం. ఎందుకంటే ఆయన కట్ కట్ల నుండి బంధకముల నుండి విమోచించడానికి ఆయన వచ్చాడని ప్రవచనం ఉంది, అది నెరవేర్పు కూడా ఉంది. అలాగే న్యూ టెస్ట్మెంట్లో చక్కటి అనుభవాలు కూడా ఆయన ఆ సాతాను కట్ల నుండి విడిపించిన మానవులను విడిపించడం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో ఇవన్నీ మనం నేర్చుకుని మరి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. నిజంగా దేవుడు ఆయన ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటి, ఆయన రాకడ గల కారణం ఏంటంటే ఆయన మనల్ని విమోచించడానికే ఆయన వచ్చాడు. అంతేకాదు, ఆయన మనల్ని విమోచించడం అనేది ఆయనకి ఎంతో ఆనందం. మనం దీనులమై తగ్గించుకొని యాక్సెప్టబుల్గా అంటే మనం అంగీకారయోగ్యంగా ఆయన మనం అంగీకరించే విధంగా మనం విన్నట్లయితే ఖచ్చితంగా మేలు అనేది మన జీవితంలో జరుగుతుంది. ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, మనం బాగుపడాలని ఆయన ఎంత ఆశో, మనం ఆయన అనుభవపూర్వకంగా మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి మళ్ళా ఒకసారి రిఫరెన్స్ కట్టబడిన గాడిదని మనం రిఫరెన్స్ చదువుకుని మనం ప్రవచనాన్ని దాని నెరవేర్పు ఎలా జరిగిందో దాని గురించి కూడా వెళ్ళిపోదాం. మరి లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో మన చదువుకున్న ప్రకారంగానే ఆయన ఒలీవల కొండ దగ్గరున్న బేత్పకే బేతనీ అని గ్రామమునకు సమీపించినప్పుడు తన శిష్యులనిద్దరిని పిలిచి, మీరు ఎదుటగా ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును, దాని మీద ఏ మనుషుడు ఎన్నడూను కూర్చుండలేదు, దాన్ని విప్పి తోలుకొని రండి. హల్లెలూయా. సో ఇక్కడ కట్టబడి ఉన్న గాడిద మన యొక్క ముఖ్య ఉద్దేశం, దాన్ని ప్రభు విడిపించి తోలుకురమ్మంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనము ఒక ఆయన వచ్చిన ముఖ్య మోటివ్ ఏంటంటే, ఆయన ఈ లోకానికి రకాల కారణం ఏంటంటే, ఎందుచేత దేవుడు ఆయన్ని అభిషేకించి పంపించాడు అనేది ఏంటంటే, ఆయన మన మానవులైన మనుషులందరి యొక్క కట్ల నుండి, బంధకముల నుండి, పాపపు బంధకముల నుండి, సాతాను కట్ల నుండి, చెర నుండి మనలను విమోచించడానికే ఆయన అభిషేకించబడి లోకానికి పంపబడ్డాడని, వచ్చాడని మనం తెలుసుకోవాలి. హల్లెలూయా. దానికి రిఫరెన్స్ మనం మరి యెషయా గ్రంథం అరవై ఒకటి అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మనం చక్కగా చూడగలుగుతాం. యెషయా గ్రంథం అరవై ఒకటి ఒకటి రెండు వచనాలు. ప్రభు ప్రభువుకు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చిన్నది, దీనులకు సువార్తను ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. ఎవరికండి సువార్త? ఇందాక మీకు చెప్పాను, యాక్సెప్టబుల్గా మనం నిజంగా అంగీకారక యోగ్యులంగా మనము వింటే ఈ సువార్తను మీరు నమ్మి ఆయన్ని విశ్వసించి నమ్మి నమ్మే మనసుతో నమ్మేవారుగా ఉంటే, అది ఇది సత్యము అని నిజము అని తెలుసుకుని ఆయన్ని విశ్వసించగలిగితే, అంతేగాని ఇందులో బలవంతం ఏమీ లేదు. It is not any ఏదో బాండేజ్ లాగా పట్టుకుని మిమ్మల్ని మనల్ని తీసుకెళ్ళిపోయే దేవుడు కాదు. దీనులుగా మనం ప్రభు సన్నిధికి వస్తే, వినుటకు వేగిరపడిగా ఉంటే, వినడానికి వేగిరపడి తగ్గించుకొని మనం ఆయన సన్నిధికి వస్తే, చూడండి, దీనులకు శుభవర్తమానం ప్రకటించుటకు, తిరుగుబాటు చేసేవారి గురించి కాదు ఇక్కడ ఈ సువార్త. తగ్గించుకునే వారికి, ఎవరైతే దీనులై తగ్గించుకుంటారో, ప్రభువా అని ఎవరైతే పిలుస్తారో వారందరికీ ఆయన విమోచన ఇచ్చేవాడిగా ఉన్నాడు. హల్లెలూయా. దీనులకు సువార్త విని శుభవర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను.
నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకు. మామూలుగా రాటి గుండె కలిగి లేకపోతే ఇంకా అది కరుడైపోయి ఇంకెందుకు పనికిరానం కాదు. ఎవరైతే నలిగిపోయి ఉన్నారో నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారికి విడుదలను, అది బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకు. సరే, చెరలో ఉన్న వారిని, ఇప్పుడు ఆ గాడిద ఎలాగైతే కట్టబడి ఆ యొక్క కట్లతో ఉందో, బంధకముల్లో ఉందో, అలాగా చెరలోనున్న వారిని, బంధింపబడిన వారిని విముక్తిని ప్రకటించుటకు. హల్లెలూయా. విడిపించడానికి, విముక్తులుగా చేయడానికి ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు. హల్లెలూయా. అభిషేకించబడ్డాడు. పంప అభిషేకించెను. అభిషేకించి ఆయన వచ్చిన పని ఏంటంటే, ఎందుకు పంపబడ్డాడంటే, ఇదిగో ఈ చెరలో ఉన్న వారికి విడుదల ఇవ్వడానికి, ఈ బంధించబడిన వారిని విముక్తిని ప్రకటించడానికే ఆయన వచ్చిన. మళ్ళీ ఇంకా ఉంది, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరికీ ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును దయచేయుటకు, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. హల్లెలూయా. అందుకొరకు ఆయన పంపి ఉన్నాడంట, అందుకొరకు వచ్చాడనమాట. జరా దుఃఖములో ఉన్న వారిని విడిపించడానికి, ఓదార్చుట కనుక, ఉల్లాస వస్త్రము ధరించుటైనానికి, అంటే సంతోషాన్ని ఇవ్వడానికి, గత వారం చెప్పాం కదా, ఆనందమునివ్వడానికి, నెమ్మదినివ్వడానికి, శాంతినివ్వడానికి అని గత వారం చెప్పాం. గత కార్యక్రమంలో మనం ఆ గాడిదను ఇచ్చినప్పుడు ఆ శిష్యులందరూ పాటలు పాడుతున్న, అలాగే మత్తయి సువార్తలో యేసుప్రభు పుట్టినప్పుడు కూడా అదే పాట, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం, అలాగే నెమ్మది, ఆనందము, సంతోషము, ఉల్లాసమును ఇవ్వడానికి యేసు వచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రం, బూడిదకు ప్రతిగా పూదండను, దండ దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, జర ఆనందాన్ని, ఉల్లాసాన్ని, సంతోషాన్ని, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును. భారంతో ఉన్నాడు మనిషి, స్తుతించట్లేదు, పాటలు లేవు, ప్రార్థన లేదు, నెమ్మది లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు, ఏదో భారం, ఏదో బాధ, ఏదో శోధన, ఏదో వేదన, ఏదో భయము, ఏదో ఆందోళన, ఇలాగే కట్టుబడిపోయి ఉన్నాడు మానవుడు. ఇలాంటి బంధకాల్లోనే ఉన్నాడు. కానీ మానవుడిని దేవుణ్ణి స్తుతించట్లేదు, ప్రార్థించట్లేదు. ఏదో గలిబిలి, ఏదో కలవరత, ఏదో ఆందోళన, ఇవే మానవుని పట్టి పీడిస్తున్నాయి. అవి సాతాను ద్వారా అవ్వచ్చు, అది పాపము ద్వారా అవ్వచ్చు. అలాంటి కట్లతో మానవుడు కట్టిన మానవుణ్ణి దేవుడు స్తుతి వస్త్రమునివ్వడానికి, ఆనంద తైలమునివ్వడానికి, ఉల్లాస వస్త్రమును ధరింప చేయడానికి, హల్లెలూయా, కట్ల నుండి విడిపించి ఏం ప్రతిఫలం వస్తుంది? దుఃఖము నుంచి విమోచించడమే కాదు, ఉల్లాస వస్త్రము ధరించేటైనకు బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారతమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నారు. నువ్వు స్తుతించలేకపోతున్నావు నీకున్న ఇబ్బందులను బట్టి, నీకున్న బంధకాలను బట్టి, నీకున్న ఆ శోధనను బట్టి నీవు దేవుణ్ణి స్తుతించలేకపోతున్నావు, ప్రార్థించలేకపోతున్నావు, భారంతో ఉన్నావు. ఏదో బాధ, ఏదో భారం, ఏదో శోధన, ఏదో కష్టం, ఇదే ఉన్నావు తప్ప ఆనందం సంతోషం కలిగి విమోచించబడిన బిడగా, విమోచన గీతాలతో సంతోషం కలిగి పాటలు పాడి ప్రార్థన చేసే బిడగా నువ్వు లేవు. అటువంటి స్థితిని, ఆ బంధకములో ఉన్న స్థితిని, ఆ దుఃఖమును కట్ల నుండి, పాపపు కట్ల సాతాను విధానం విమోచించి నీకు ఉల్లాసమునివ్వడానికి, నీకు మరి ఆనందమునివ్వడానికి, శాంతిని ఇవ్వడానికి, సంతోషమునివ్వడానికి, పాటలు పాడే బిడ్డగా చేయడానికి, స్తుతించడానికి, ఆనందించి సంతోషించి గొంతులేసే బిడ్డగా చేయడానికే యేసు లోకానికి వచ్చాడు. హల్లెలూయా. అందుకు పంపబడ్డాడంట. ఇది యెషయా యేసుప్రభు పుట్టక మునుపు మరి ఇంచుమించుగా నాలుగు వందల సంవత్సరాల క్రితంగానే ఇది ప్రవచించబడ్డాయి. ఈ ప్రవచనం యెషయా సాధారణంగా యెషయా గ్రంథము, యెషయా ప్రవచనాలు ఎక్కువగా యేసు ప్రభుని గురించిన ఎక్కువ ప్రవచనాలు యెషయా గ్రంథాల్లో యెషయా గ్రంథంలో ఉన్నాయి. ఆయన పుట్టిన కానించి ఆయన పుట్టుకకు, అలాగే ఆయన శిలువ మరణానికి, ఆయన వర్క్ ఎందుకు వచ్చాడు, ఇలాగా అనేక ప్రవచనాలు యేసు ప్రభు గురించి యెషయా గ్రంథం ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. హల్లెలూయా. పుట్టిన పుట్టిన దానికి ఒకటి మనం నేర్చుకోవచ్చండి. ఇదిగో కన్యక గర్భవతి, యెషయా గ్రంథం ఆరాధ్యం మనం చదువు, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కన్ను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారని ఉంది. అలాగే తొమ్మిది తొమ్మిది ఆరులో మనం చూస్తాం, మనకు కుమారుడు అనుగ్రహించబడింది, ఆయన భుజుల మీద రాజ్యభారం ఉండెను, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అన్న పేర్లని అక్కడ ఆయన యొక్క లక్షణాల పేర్లు కూడా అక్కడ రాయబడి. ఇలాగా యెషయా ప్రభుని గురించి అనేక ప్రవచనాలు చెప్పారు. ఇది కూడా ఈ ప్రభుని గురించి చెప్పిన ప్రవచనమే. ఆయన ఎందుకు వచ్చాడో, ఎందుకు పంపబడ్డాడో అది అది ప్రవచనం అన్నారు. ఇది ఇప్పుడు మనం ఇది నెరవేరింది, యేసు ప్రభు కాలంలో నెరవేరింది. ఆయనే స్వయంగా ఈ మాట చెప్పారు, ఆయన చదివారు. ఆయనకి గ్రంథం ఇవ్వబడితే దేవాలయంలో అది ఆయన చదివి కూర్చుండి ఆయనే స్వయంగా ఈ మాట చెప్పారు. అది కూడా మనం చదువుకుందాం. అది లూకా సువార్త నాలుగవ అధ్యాయంలో ఆ మాట మనం చూడగలుగుతున్నాం. నాలుగో అధ్యాయము పదిహేడు వచనం, మళ్ళీ అయితే పదహారు నుంచి చదువుదాం. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి వెళ్ళి చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథం ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా, ఇదిగో పద్దెనిమిదో వచనం, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై. సరే, అక్కడ దీనులకు అని ఉంది, అంటే ఇక్కడ బీదలకు అని ఉంది. దీనులు లేక బీదలు ఎవరైతే ఉంటారో అంటే అవసరాల్లో ఉన్నవారు, కష్టంలో ఉన్నవారు అన్నమాట. బీదలకు సువార్త ప్రకటించి ఆయన నన్ను అభిషేకించాను. సరే, చెరలోనున్న వారికి విడుదల, అది బంధకముల్లో ఉన్నవారు, చెరలోనున్నవారు, కట్లతోనున్న వారికి విడుదల, గ్రుడ్డి వారికి చూపు ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఇది ఆయన చదివినటువంటి వచనం. అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఆయన గ్రంథము చుట్టి, అప్పుడు గ్రంథము ఆ చుట్టలన్నమాట, ఇలాగా చుట్టి పరిచారంకిచ్చి కూర్చుండేను. చదివేశారు, కూర్చున్నారు. సమాజ మందిరములో ఉన్న వారందరూ ఆయన్ను తేరి చూడగా, ఇప్పుడు ఆయన ఏం చెప్తారో అని చూస్తున్నారన్నమాట సమాజంలో ఉన్న వారందరూ. ఎందుకంటే ఆయన బోధలు, బోధకుడని అందరికీ తెలుసు. అక్కడ బోధలు చేశారు ఆయన. సమాజ మందిరంలో ఆయన బోధించేవారు, ఆ గలిలయ సముద్రం దగ్గర ఆయన బోధించేవారు. అనేక ప్ల ప్లేసుల్లో ఆయన చక్కటి బోధకుడని మంచి వర్తమా దైవిక సందేశాలు ఇచ్చి ప్రజలను ఎంతో ఉల్లాసపరిచి ఎంతో మంచి గొప్ప మేలు చేస్తూ ఆయన వాడబడ్డారు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ప్రజలందరూ, మందిరంలో ఉన్న వారందరూ ఆయన్ని తేరి చూడగా, ఆయన ఏం చెప్తారని తేరి చూస్తున్నప్పుడు ఆయన నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో చెప్పసాగెను. హల్లెలూయా. అంటే ఆ పంపబడిన వాడను నేనే. నేను వచ్చిన గల ప్రాముఖ్యం ఏంటంటే, ఇదిగో చెరలోనున్న వారికి విడుదల. ఎందుకు నేను అభిషేకించబడి పంపబడ్డానంటే మిమ్మలను విమోచించడానికి, మీ కట్ల నుండి విమోచించడానికి, మీ దుఃఖము నుండి విమో విడిపించి మీకు ఆనందాన్ని ఇవ్వడానికి, మీకు నెమ్మదినివ్వడానికి, శాంతినివ్వడానికి, సంతోషమునివ్వడానికే నేను పంపబడ్డాను అని వారికి చక్కటి సందేశాన్ని అక్కడ చెప్పారు. హల్లెలూయా. ఇది ఈరోజు మనం నేర్చుకుంటున్న సందేశం బిడ్డలారా. The main motive of Jesus Christ, ఆయన ఈ లోకానికి వచ్చి వచ్చుట గల ముఖ్యమైన కారణం ఏంటంటే మానవులైన మనలందరినీ విమోచించడానికి, ఆ యొక్క సా పాపపు కట్ల నుండి విమోచించడానికి, ఆ దాస్యపు జీవితంలో నుండి లేక అంధకా సాతాను కట్లలో నుండి విమోచించి మనలను చక్కటి శాంతి, సమాధానం, నెమ్మది, సంతోషం, ఆనందమునిచ్చి, ఆరోగ్యమునిచ్చి మనలను ఆయనతో పాటు యుగ యుగాలు కూడా జీవించి నిత్య జీవంలోనికి నడిపించడానికే యేసు ఈ లోకానికి వచ్చాడని ఇక్కడ ఈ యెషయా ప్రవచ ప్రవచనం ఇక్కడ నెరవేరిందని ప్రభు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన ఉద్దేశం, ఆయన మనం ఈరోజు ఈ కార్యక్రమంలో ఆయన ఎందుకు వచ్చాడంటే, he came to break the bondage of our sin and Satan spirits. So మనలను పాపపు సాతాను బంధకముల నుంచి కట్లు విమోచించడానికి ఆయన వచ్చినట్లుగా ఈ కార్యక్రమం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. సోదరి సోదరా, మరి వాక్యం ఉంటున్న బిడ్డ, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఎటువంటి బంధకాల్లో ఉన్నావో, కట్లతో కట్టబడి ఉన్నావో, నెమ్మది లేని స్థితిలో ఉన్నావో, వేదనలో ఉన్నావో, కన్నీరు విడుస్తున్నావో, భారభరి భారభరితమైన జీవితం కలిగి ఉన్నావో, ఓ పాటలు కానీ, ఓ ప్రార్థన కానీ, ఒక సంతోషం, ఆనందం ఏమీ లేని బిడ్డగా నీవు ఉన్నావేమో, ఇదిగో ఈ కార్యక్రమం ద్వారా దేవుడు నిన్ను విమోచించాలని కోరుకుంటున్నాడు. నీకున్న బంధకముల నుండి విమోచించాలని, పాపమునన్నిటి నుండి విమోచించాలని, సాతాను కట్ల నుండి నిన్ను విడిపించి నీకు చక్కటి ఆరోగ్యాన్ని, చక్కటి నెమ్మదిని, శాంతిని, సంతోషాన్ని ఇవ్వాలని ప్రభు ఈరోజు ఈ వాక్యం ద్వారా నీతో మా నువ్వెవరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, నువ్వెవరు అయినప్పటికీ ఆయన నీకు నిన్ను కోరుకుంటున్నాడు. ఆయన ఆయనకు నువ్వు కావాలి. ఆ గాడిద పిల్ల ఎలాగైతే ఆయనకు కావాలో అలాగే మనం ఆయనకు కావాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ఆయన విశ్వసించి ఆయనకి దీనులంగా మరి దీనత్వం కలిగి అంగీకరించి సువార్త అంగీకరించినట్లయితే ఖచ్చితంగా ఆయన నీకు గొప్ప విడుదల ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక రెండో పాయింట్గా మనం చేసుకున్నది ఏంటంటే, అలాగ విమోచించడం అనేది అండి, ఆ కట్ల నుండి విడిపించి మానవులు రక్షించడం అనేది ప్రభువుకి ఎంతో ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంది. ఆ మోటివ్లోనే ఆయన పనిచేస్తున్నాడు. అది ఎంతో గొప్ప కార్యముగా, గొప్ప ఆనందాన్ని ఇచ్చేదిగా, ఆయనకు చక్కటి మరి సంతోషాన్ని కలిగించే పనిగా కూడా ఆయన కార్యక్రమం జరిగిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు అది చదివేసుకుని మనం ముందుకు వెళ్ళిపోదాం. మరి ఈ లూకా సువార్తలోనే మరి పద్దెనిమిది సంవత్సరాల నుండి సాతాను కట్ల చేత కట్టబడి ఆమె ఏ స్థితిలో నుండిపోయిందో, ఎలాగా పాడైపోయిందో, అది ఆమెను ఎలాగ ప్రభు ప్రభుని పిలిచి మాట్లాడి ఏ విధంగా ఆమెను స్వస్థపరిచారు లేక విడిపించి బాగు చేశారో అనేది నేర్చుకుంటే నిజంగా ఆయనకి మనల్ని విమోచించాలని ఆనందమో సంతోషమో ఆయన కోరిక ఏంటో మనకు అర్థమైపోతుంది. ఇక్కడ పదమూడు అధ్యాయంలో పది వచనం మనం చదివితే, విశ్రాంతి దినమున ఆయన ఒక మన్ సమాజ మందిరములో బోధించినప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దెయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. అది ఏం పరిచే దెయ్యం ఇది? బలహీనపరిచే దెయ్యం అంటే ఒకేసారి పట్టి నిన్ను బలహీనపరిచేది కాదు, అది క్రమేపంగా అంటే పద్దెనిమిది సంవత్సరాలు అయ్యేటప్పటికీ మొత్తం నడుము పనిచేయకుండా పోయింది. ఒకేసారి మీద పడిపోయేది కాదు, అది పట్టుకుని నెమ్మదిగా ఆక్యుపై చేస్తుంది అన్నమాట. నెమ్మదిగా అవయవాలన్నీ బంధించడం మొదలెడుతుంది అనమాట, కట్టేయటం మొదలెడుతుంది. కట్లే ఇంకా దాన్ని ఎవరో డాక్టర్లు ఏం చేయలేరు, భూత వైద్యులు ఏం చేయలేరు, ఎవరు విడిపించలేరు. ఇంకా ఆ అపవాది కట్ల నుండి భూత వైద్యుల దగ్గరికి వెళ్ళినా అది ఏమీ విడిపించబడదు. లేక డాక్టర్లు అయితే అసలే తగ్గదు. శారీరక వ్యాధి అయితే డాక్టర్లు తగ్గిస్తారు. నాకు కూడా అలాగే జరిగింది. డాక్టర్ తగ్గలేదు, భూత వైద్యులు తగ్గలేదు. అప్పుడు ప్రభు నేను ప్రభు వైపు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు నాతో మాట్లాడి, నీవు చనిపోవు, సాతాను నిన్ను శోధిస్తుందని ప్రభు మాట్లాడగా నేను బ్రతికాను. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు ఉండేటప్పటికి ఏ స్థితికి వచ్చేసిందంటే, ఇక్కడ రాయబడింది, అచ్చడు ఉండెను, ఆమె నడుము వంగిపోయి, సరే మొత్తం నడుమును పట్టుకుంది. అంటే ఇంకా నడుము వంగిపోతే ఇంకేమీ ఉపయోగం, ఏ పని చేయలేదన్నమాట. ఏ పార్ట్ అయితే సరిగా పనిచేసి ఉపయోగపడి కంచుగా పనిగా పనిచేస్తుందో ఆ నడువన్నే పట్టుకున్నాడు. నడుమును వంచేసాడు అంతే. నడుము వంగిపోతే ఇంకెవరు ఏం పని చేస్తారు? నడగలదా? సరిగా నిలబడగలదా? ఏం చేయగలదా? ఇలా చేయగలదా? అలా చేయగలదా? తిరగలదా? ఏమి చేయలేదు. నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలబడలేకుండెను. ఎంత మాత్రం కూడా ఇంకా ఎవరు ఎంతమంది నిలబెట్టినా కానీ మళ్ళీ అలాగే వంగిపోతుండే. ఎన్నిసార్లు నిలబడతానే మళ్ళీ వంగిపో. ఎందుకంటే ద సాతాను క్లచెస్లో ఆ సాతాను గొలుసులతో కట్టేసినట్టుగా ఆ నరాలన్నీ కట్ చేసి కట్ చేశాడేమో, ఇంకా ఎంత మాత్రం కూడా నిలబడిపోతుంది. అటువంటి దీనస్థితిలో ఉన్నటువంటి ఆ స్త్రీని చూసారా, యేసు ఆమెను చూచి, ఏమండి ఎంతమంది ఉన్నారు అక్కడ సమాజంలో, ఆ మందిరంలో బోల్డ్ అంతమంది ఉండొచ్చు, వేల మంది ఉండొచ్చు. కానీ ఎక్కడైతే అవసరత ఉందో, ఏ బిడ్డ అయితే బాధపడుతుందో, ఏ బిడ్డ అయితే కట్లతో కట్టబడి బాధపడుతుందో వారిని విడిపించడానికే వచ్చినట్లుగా ఇక్కడ ఆమెనే ప్రేమిస్తున్నట్లుగా మనం చూస్తున్న, ఆమెతో ఆమెను విడిపించడం అంటేనే ఆయనకి ఎంతో ఇష్టంగా కనబడుతున్నట్లుగా చూస్తున్నా. లేకపోతే అందరితో మాట్లాడలేదు, అందరినీ పిల్లలేదు. బిడ్డలారా, కేవలము ఈ స్థితిలో బంధకాలతో ఉన్నటువంటి ఈ యొక్క స్త్రీనే ప్రభు పిలిచి బాగు చేసినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఆ యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, జర హల్లెలూయా. ఈరోజు మానవుల్ని ఎందుకు పిలుస్తున్నాడు అనుకుంటున్నారు ఆయన? ప్రియులారా, చాలామంది ఇది మతం అనుకుంటున్నారు, మతంలో కలపటానికి అనుకుంటున్నారు. ఏయో అలా చేయటానికి ఇలా చేయటానికి ప్రభు కాదు, నీ కట్ల నుండి విమోచించడానికి, నిన్ను బాగు చేయడానికి, నిన్ను రక్షించడానికి, నీవు నీకు నిత్యజీవం ఇవ్వడానికి, నీకు శాంతిని, సమాధానం, సంతోషంనిచ్చి గొప్ప ఆనందాన్ని ఇవ్వడానికే, ఆరోగ్యాన్ని ఇవ్వడానికే ప్రభు పిలుస్తున్నాడు. యేసు అంటున్నాడు చూడు, అమ్మ రమ్మని పిలిచి, అమ్మ నీ బలహీనత నుండి విడుదల పొందినావు అని ఆమెతో చెప్పాను. చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలువబడి దేవుణ్ణి మహిమపరిచింది. హల్లెలూయా. చూసారా, దేవుణ్ణి మహిమపరిచింది, చక్కగా నిలబడింది. ఎంత గొప్ప సాక్షి. ఎవరు నిలబట్టలేరు, ఎవరు బాగు చేయలేరు. ఎన్ని భూత వైద్యుల దగ్గర లేకపోతే ఎన్ని డాక్టర్, ఏమీ నరాలు ఏమీ సడలేదు. కానీ యేసుప్రభు ఎప్పుడైతే ఆమె మీద చేతులుంచి ప్రార్థించారో వెంటనే ఆ ఆమె చక్కగా నిలబడిపోయింది, దిగ్గున మంచిగా నిలబడిపోయింది, చక్కగా నిలబడలేని చక్కగా నిలబడి. చూడండి ఇక్కడ ఎలాగ ఎందుకు నిలబడిందంటే, ఇక్కడ మనం ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరిచింది. ఇది దేవుడు చేసిన కార్యం. అయితే అక్కడ వచ్చిన వాళ్ళు, చూచిన వాళ్ళు ఏమంటున్నారంటే, ఆ సమాజ మందిరం వాళ్ళు విశ్రాంతి దినాన్ని ఆచరించేవారు యూదులు. వాళ్ళు అంటే ఇష్టపడేవారు కాదు, లేకపోతే వాళ్ళ ఆచారాలే మెయిన్. యేసుప్రభు అక్కర్లేదు, ఈరోజు మానవుడికి ఆచారాలే కావాలి తప్ప అయ్యే అయ్యే విధానం వల్ల ఏదో దొరుకుతుంది అనుకుంటున్నారు తప్ప ప్రభువుని అంగీకరిద్దాం, ప్రభువు నన్ను బాగు చేస్తాడని అనుకోవట్లేదు. కనుక ఎప్పుడైతే ఈ విశ్రాంతి దినమున, అది విశ్రాంతి దినమున ప్రభు స్వస్థపరచడం చూసారో, పునః వ్యక్తి బాగుపడిందిరా బాబు, నడలేకుండా వచ్చేది, ఇంత ఇలా ఉండేది, అలా నిలబడిందిరా, చక్కగా పని బాగుందిరా, దేవుని పనికి ఉపయోగపడుతుంది, లేకపోతే సంఘానికి ఉపయోగపడుతుంది అని మందిరానికి అని అనుకోవట్లేదు. విశ్రాంతి దినమున స్వస్థపరిచిన ఆ సమాజ మందిరపు అధికారి కోపముతో మండిపడి జనసమూహమును చూచి, పనిచేయదగిన ఆరు దినములు కలవు గనుక ఆ దినముల్లోనే వచ్చి స్వస్థత పొందుడి. మరి ఆ రోజుల్లోనే వచ్చి స్వస్థత పొందాలంట. అంటే రోజులు కూడా మంచి ఉండాలన్నమాట. విశ్రాంతి దినమున రావద్దని చెప్పాను. అందుకు ప్రభు చూడండి, ప్రభు ఏమన్నారు, వేషధారులారా, మీలో ప్రతివాడును విశ్రాంతి దినమున తన ఎద్దునైనను గాడిదనైనను విప్పి. సరే, అక్కడ గాడిదని ఎలాగ విప్పాడో మీరు కూడా విప్పి, మీరు నీళ్లు పెట్టరా, మీరు మేతేయరా, అలాగే నేను వచ్చాను.
నా గొర్రెలు, నా మా నా పిల్లలు, ఏమండి మీ ఎద్దులు, మీ గాడిద, గాడిద కూడా వాడాడు ఆయన ఇక్కడ. మీలో ప్రతివాడును విశ్రాంతి దినము తను ఎద్దునైనను గాడిదనైనను, సరే అక్కడ గాడిద పిల్లని అలాగ అలాగే మీరు మీకున్న గాడిదలనైనను విప్పి తోలుకొని పోయి నీళ్లు పెట్టును కదా. సరే విశ్రాంతి దినం అని నీళ్లు పెట్టరా, పెట్టును కదా. ఇదిగో పదునెనిమిది ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింపదగదా. హల్లెలూయా. చూసారా, ఈ కట్ల నుండి అనగా అపవాది కట్ల నుండి విడిపించాడు అక్కడ ప్రభు ఆమెను. హల్లెలూయా. సరే, ఎంత మీరు ఆ గాడిద విప్పి కట్లు విప్పి తోలుకొని రారా, నీళ్లు పెట్టరా, అలాగే నేను కూడా ఇదిగో అబ్రహాము కుమార్తె, ఎంతో శ్రేష్టమైనది ఈమె, ఎంతో దేవుని బిడ్డ, విశ్వాసం సంబంధమైన కుటుంబంలో బిడ్డ, ఈ బిడ్డ నశించిపోవడం మీకు ఇష్టమా? అలాంటి అబ్రహాము కుమార్తె అయిన ఈమెను సాతాను కట్లతో బంధించబడి కట్లతో ఉన్న ఈమెను విడిపించదగదా అని వారితో అన్నాడు. హల్లెలూయా. కాబట్టి కనుక దేవుని బిడ్డలారా, మనల్ని విమోచించడం అనేది యేసుప్రభుకి ఎంతో ఇష్టం. మనం లోబడాలే కానీ, మనం నమ్మాలే కానీ, He loves you very much. మనల్ని అందరినీ ఆయన ఎంతో ప్రేమిస్తున్నాడు. రెండు చేతులు చాచి పిలుస్తున్నాడు రమ్మని. ఎటువంటి శ్రమలైనా, ఎటువంటి ఇబ్బందులైనా, ఎటువంటి కట్లైనా, ఎటువంటి బంధకములో నీవు ఉన్నా, బాధలో ఉన్నా, వ్యాధితో ఉన్నా రండి, నేను విమోచిస్తాను, ఆ కట్లను తెంపుతాను, మిమ్మల్ని బాగు చేస్తాను, చక్కగా మీ జీవితాల్ని చక్కబరుస్తాను, మీరు చక్కగా పనిపాట్లు చేసుకోగలుగుతారు, ప్రభును స్తుతించగలుగుతారు, ఆరాధన చేసుకోగలుగుతారు, ప్రభు బిడలుగా ఈ లోకంలో జీవించగలుగుతారని ప్రభు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. కనుక ఆమె చక్కగా నిలబడి, ఈ కట్ల నుండి విడిపించబడి చక్కగా నిలబడి దేవునిలో ఆమె ఎంతో సాగిపోయింది బిడ్డలారా. ఈ రోజున నువ్వు నువ్వు నేను కూడా మంచం మీద పడిపోతే మనల్ని బాగుపడాలని కోరుకుని వారు ఎవరుండరు. నేను చెప్తున్నాను వినండి, బాగుంటే మాట్లాడే వాళ్ళు అందరూ వస్తారు. నువ్వు ఏదైనా బాగోకుండా పడిపోతే నిన్ను చూచేవాడు కానీ పలకరించేవాడు ఎవరుండరు. కానీ యేసయ్య అటువంటి సమయంలో నిన్ను ప్రేమించి నిన్ను బాగు చేసి రక్షించడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాడు. కనుక దేవుని బిడ్డలారా, వాక్యం ఉంటున్న దేవుని బిడ్డలారా, మీలో ఎవరైనా సరే ఎటువంటి పరిస్థితుల్లో, ఎటువంటి వేదనతో, ఎటువంటి కష్టములో, శ్రమలో, బంధకాల్లో, బలహీనతల్లో బాధపడుతున్నా సరే ప్రభుని తెలుసుకోండి. ప్రభు ఆయన విమోచించడానికి వచ్చాడు. ఆయన మనల్ని విమోచన ఎంతో సంతోషం, ఆయనకి ఆనందం.
అలాగ మనం జీవించాలని కోరుకుంటున్నాడు ఆయన. కట్లతో, బాధలతో, వ్యాధులతో అలాగే నశించిపోవాలని ఆయన ఇష్టం కాదు. కానీ ఆయన విమోచించి మనం బాగుపడి స్వస్థత పొందుకొని ఆ రక్షణ పొందుకొని పరలోకం వెళ్ళాలని దేవుని ఉద్దేశం. అందుకని సువార్త ప్రకటించబడుతూ ఉంది. దీనులకు సువార్త ప్రకటించబడుతూ ఉందన్నాడు. బీదలకు సువార్త ప్రకటించడానికి నేను వచ్చానన్నాడు. కాబట్టి చక్కటి సువార్త మీరు నమ్మితే గొప్ప విడుదల, స్వస్థత, ఆరోగ్యము, ఆనందం, సంతోషం ప్రభులో ఉన్నాయి. కాబట్టి ప్రభుని తెలుసుకోండి, నమ్మండి, ఆయన ఇచ్చే విడుదల పొందుకొని రక్షణ పొందుకుని దేవునిలో సాగి దేవుని కొరకు, ఆయన రాజ్యం కొరకు సిద్ధపడండి. అట్టి కృప దేవుడు మీకు సమృద్ధిగా దయచేయాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరమ తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. అవును ప్రభువా, నీవు ఏ ఉద్దేశంతో ఈ లోకానికి పంపబడ్డా వచ్చావో, నీకున్న ఆశ ఏంటో, నీకున్న ఆనందం దేంట్లోనే ఉందో అనేది మాకు తెలియజేసావు. నీకు వందనాలు. వీళ్ళందరూ ఈ సత్యాన్ని తెలుసుకొని నీ సన్నిధిలో వారి వారికి ఉన్న ఇబ్బందులు, అవసరాలు ఏమున్నాయి, ఎలా స్థితి ఉందో అంతా చెప్పుకొని నీ ద్వారా విమోచించబడి రక్షించబడి చక్కటి నెమ్మదిని, శాంతి, సమాధానం, ఆరోగ్యం పొందుకొని నీ కొరకు ఆయత్తబడి బిడ్డలుగా చేయండి. విన్న వాక్యం అందరి హృదయాల్లో పడి ఫలించడానికి సాయం చేయండి. ఈ టీవీ పరిచర్యలు ఇంకా నీ మహిమ కొరకు వాడుకొనండి. ఇదిగో కార్యక్రమాలు ప్రచారం చేస్తున్నటువంటి రక్షణ మార్గం కా టీవీ ఛానల్ వారిని బహుగా మీరు దీవించండి. నీ రాజ్య వ్యాప్తి కొరకు వీరు ఎంతో బలముగా వాడబడేటట్లు మీరే కృప చూపించండి. నీ మహిమ కొరకు వాడుకొనండి, దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you, thank you.